హాయ్ అండి అందరు నమస్తే. నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి అయితే ఆర్డర్ అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తున్నాను సార్. ఈ కార్ వచ్చేసి Maruti Suzuki Vitara Brezza sir, ZDI+ automatic variant. మన గుంటూరు వాసులకి అయితే ఇప్పించడం జరిగింది. ఇది వచ్చేసి 2018 సార్, టాప్ ఎండ్ వేరియంట్ అనమాట. 6 లక్షల రూపాయలకి అయితే పెట్టడం జరిగింది. అన్నవాళ్ళు మొత్తం కలుపుకొని అక్కడ వరకు కంటైనర్, కమిషన్, ఎన్ఓసి అన్ని కలిపి 6 లక్షల రూపాయలకి అయితే ఇప్పించడం జరిగింది సార్ గుంటూరుకి అయితే విత్ ట్రాన్స్పోర్ట్తో కలిపి. ప్రజెంట్ అయితే కంటైనర్ అతనికి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. भैया, दोनों चाबी दे रहा हूँ, ఒరిజినల్ డాక్యుమెంట్స్ भी दे रहा हूँ. ఈరోజు డేట్ వచ్చేసి 25 సార్, జనవరి 2025. ఇప్పుడైతే కంటైనర్ అయితే నేను హ్యాండ్ ఓవర్ చేశాను. 8 గంటల 20 నిమిషాలు అయితే అవుతుంది టైం అయితే. ఇప్పుడైతే గురుగాం వెళ్తుంది ఢిల్లీ నుంచి. ఢిల్లీ నుంచి గురుగాం వెళ్ళి, గురుగాం నుంచి గుంటూరుకి వెళ్తుంది సార్. అక్కడికి హైవే మీదకి వచ్చి అన్న వాళ్ళు అయితే రిసీవ్ చేసుకోవడం జరిగింది సార్. డీటెయిల్గా అయితే బండి చూపిస్తాను పై పైన లైట్గా చూసుకోవచ్చు. ఒరిజినల్ డాక్యుమెంట్స్ అయితే ఇచ్చేసాను సార్. DL 1C. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం ఒరిజినల్ గ్లాస్లు ఉన్నాయి, ఒరిజినల్ డోర్లు ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్, కేవలం 50,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. రీడింగ్ అయితే జెన్యున్ సార్. చూసుకోవచ్చు, ఆటో ఫోల్డెడ్ మిరర్స్ వస్తాయి. చూసుకోవచ్చు, లెఫ్ట్ సైడ్ ఎటువంటి స్క్రాచ్లు కానీ డెంట్స్ అయితే లేవు. ఈరోజు డేట్ 25 సార్, జనవరి 25, 2026. ఈ రోజు నుంచి ఒక 5 నుంచి 6 రోజుల టైంలో అయితే గుంటూరు హైవే మీదకి అయితే వెళ్తుంది కంటైనర్. అక్కడికి వచ్చి అన్న వాళ్ళు అయితే రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. తుమ్మల శ్రీనివాసరావు గారికి అయితే ఇప్పించడం జరిగింది గుంటూరు వాసులకి 6 లక్షల రూపాయలకి విత్ ట్రాన్స్పోర్ట్, కమిషన్ అన్నీ కలుపుకుంది సార్. కొంచెం ఓనర్ ఇది కూడా ఇచ్చేశాడు, కవర్ కూడా, బాడీ కవర్, స్టెప్నీ అన్నీ చూపిస్తాను. చూసుకోవచ్చు, స్టెప్నీ టైర్ వచ్చేసి ఒక 20-30% స్టెప్నీ టైర్ ఉంది సార్. జాకిరాడ్ వీల్ పైన ఉన్నాయి. ఈ బండి అయితే ఒక పెట్టిన ఒక అరగంటలో అయితే సోల్డ్ అవుట్ అయిపోవడం జరిగింది. వెంటనే 20,000 రూపాయలు అడ్వాన్స్ కొట్టడం జరిగింది సార్. ఒక నాలుగైదు రోజుల క్రితం అయితే వీడియో పెట్టాను ఇది. పేమెంట్ కూడా అయ్యి 2 రోజులు అయితే పేమెంట్ అవుతుంది. జనరల్ చెకప్ చేయించాను. నిన్నైతే ఎక్కువ వర్షం పడడం వల్ల ఈరోజు అయితే పంపిస్తున్నాను బండి జనరల్ చెకప్ చేయించి. చూసుకోవచ్చు, టైర్లు కూడా ఒక 50-60% టైర్ పర్సెంటేజ్ ఉంది. ZDI+ automatic variant sir. చూసుకోవచ్చు, సీట్ కవర్స్ కూడా 100కి ఒక 60-70% సీట్ కవర్లు ఉన్నాయి. అడిగారు అన్న వాళ్ళు సీట్ కవర్లు చేంజ్ చేసుకోవాలని. లేదు సార్, బాగానే ఉన్నాయి అని చెప్పాను. రూఫ్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. రిక్వెస్ట్ సెన్సార్ వస్తుంది, పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది. 50,000 చిల్లర కిలోమీటర్లు తిరిగింది సార్ బండి అయితే. క్రూజ్ కంట్రోల్, స్టీరింగ్ కూడా కంట్రోల్ వస్తే, వాయిస్ కమాండింగ్ ఉంటుంది. టాప్ ఎండ్ వేరియంట్, స్క్రీన్ ఉంటుంది, auto climate control AC, automatic gear box, two air bags వస్తాయి సేఫ్టీ పరంగా.
చూసుకోవచ్చు. బండి అయితే ఇది సార్. పై పైన చూపిస్తున్నాను. ఈ బండి అయితే sold out sir. Red and black dual tone colour అనమాట. ఈ బండి అయితే సోల్డ్ అవుట్ అయిపోయింది. గ్లాసులన్నీ ఒరిజినల్. చిన్న బ్రేక్ ఉంది సార్, ఇది కూడా చూపిస్తున్నాను. గ్లాస్ అయితే చిన్న బ్రేక్ ఉంది, ఆ వీడియోలో కూడా చూపించాను. 2018 ఆరో నెల, కేవలం 6 లక్షల రూపాయలకి అయితే ఇప్పించడం జరిగింది సార్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి, ఇంకా కార్ కావాలనుకుంటే తక్కువ రేట్లో. ఓకే సార్, నమస్తే.